Good morning friends. ఏకోజామున 4 గంటలకైంది. రాత్రి తెల్లవారితే నిద్రలేదు. రాత్రే కదా, ఈ మధ్య కాలం దాదాపు గత 5 సంవత్సరాలుగా రేత్రులు మేము నిద్రపోవట్లేదు. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము మోసపోయి నష్టపోయి కూడా మనమే నిందపడుతున్నాం. ఈ నిందలు పడటానికి గల కారణాలు ఏంటంటే, నేను చెప్పాను కదా వీడియోలో, బంధువులు పగబడితే ఎంత భయంకరంగా ఉంటుంది అనేది ఇప్పుడు చూస్తున్నాం. నేను కావాలంటే నా పాత వీడియోలు చూసుకోండి, బంధువుల పగ ఎంత భయంకరంగా ఉంటుంది అనేది. ఇప్పుడు మమ్మల్ని చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎన్నో రకాల ఎదురు దెబ్బలు, ఎన్నో రకాల కష్టాలు, ఎన్నో రకాల నష్టాలు. మన పక్కన న్యాయం ఉన్నప్పుడు కూడా ఇది గత జన్మల కర్మలు కావచ్చు, ఎక్కడికక్కడ శత్రువులు తయారవుతుంటారు రకరకాల కారణాల వల్ల. వీళ్ళకి పగపట్టడానికి గల కారణాలు ఏంటంటే, నెంబర్ 1 పాయింట్, ఇప్పుడు మా దాయాదుల గొడవ అంటే మా నాన్నగారు చనిపోయారు, ఇక్కడ నేను వచ్చి ఉండటం వల్ల వాళ్ళందరికీ కొంచెం ఇది ఉంటుంది కదా, మా చేసిన ఆస్తి తండ్రి వాట నాకు ఇచ్చినందుకు వాళ్ళ వాళ్ళ గొడవలు, అది తీసి పక్కన పెడితే, ఇక మా అమ్మగారి తరఫు నుంచి మా నాన్నగారు చచ్చిపోతే వాళ్ళ అమ్మ నాన్న ఇంటి దగ్గర ఉన్నప్పుడు చిన్నప్పుడు కొన్ని రోజులు నేను అక్కడ చదువుకున్నా. ఆ తర్వాత మా తాతయ్య చనిపోతూ మా అమ్మకి ఒక 2.5 సెంటు, మా పెద్దమ్మకి 2.5 సెంటు ఇంటి స్థలం రాసిచ్చాడు. దానివల్ల అక్కడ మా మేనమామ నాకు సంబంధం లేని శత్రువులు అక్కడ తయారయ్యారు. ఇక తర్వాత వచ్చేసి 2007లో మా బావమరిదికి మా అమ్మాయిని అడిగితే మేము ఇయ్యలేదని మా మామ అత్త శత్రువులు అయిపోయారు. ఇక తర్వాత మళ్ళీ బావమరిది మ్యారేజ్ అయిన తర్వాత బావమరిది మా ఆడవాళ్ళ తాతయ్య చనిపోతూ నా మనవరాలకు సగం, నా ఇల్లు మనవరాలకు సగం, నా మనవడి నా కూతురు సగం అని చెప్తే దాని మీద కక్ష పెంచుకున్న బావమరిది అనుకోకుండా మాకు శత్రువు అయ్యాడు. అక్కడి నుంచి అత్తగారింటికి పోవటానికి కూడా లేదు. వీళ్ళందరూ కలిసి ఏకమై ఏమైందంటే, తర్వాత మా అమ్మాయి అందరూ మా పెద్దమ్మ పిల్లకాయలు మా అమ్మతో సఖ్యతగా ఉండేవాళ్ళు. వాళ్ళకి నాకు ఒక సమయంలో ఒక సందర్భంలో వాళ్ళకి ఏదో గొడవ అయితే నేను పోలేదని అక్కడ వాళ్ళు నన్ను ఏదో అన్నారు, దాని గురించి నేను గట్టిగా మాట్లాడి వాళ్ళ శత్రువులు అయిపోయి వాళ్ళ కడుపులో పెట్టుకున్నారు. కర్ణుడు సాగుకు 1.25 లక్ష కారణాలని ఇలా రకరకాలుగా మా పైన కక్ష ఏదో ఒక మూలన మా మీద కక్ష కట్టారు. సరే వీళ్ళందరితో మనకెందుకు ఆయన ఏ కార్యక్రమాలకు ఏ ఫంక్షన్లకు పోకుండా నా ఊరికి నేను గిరిగీసుకొని ఇంట్లో కూర్చొని నా పని ఏదో నేను చేసుకుంటూ పోతా ఉండే. పోతుంటే ఇంకా వీళ్ళు ఎక్కడికి రారా అని చెప్పి అట్ట కక్ష కట్టారు. ఈ కక్షలన్నీ చెప్పాను కదా, మన ఆర్థిక పరిస్థితి బాగలేకపోవటం వల్ల ఎక్కడికి పోయినా ఇదే సమస్యలు వస్తుందని చెప్పి మనం ఎక్కడికి పోకుండా మానుకున్నాం. మనకు ఎక్కడికి పోకుండా మానుకున్నా కూడా మన మీద కక్ష కట్టడం మొదలుపెట్టారు. పగపట్టిన వాళ్ళు ఊరుకుంటారా? ఇక మా అమ్మగారి ద్వారా నా మీద పగ తెచ్చుకోవడం మొదలుపెట్టారు. మా అమ్మగారు మా అమ్మాయి వివాహం గురించి నువ్వు పట్టించుకోవద్దు, జోక్యం చేసుకోవద్దు అంటే మా అమ్మగారు జోక్యం చేసుకొని మా అమ్మాయి వివాహానికి ఒక బ్రోకర్ ద్వారా మాకు ఆ సంబంధాన్ని తగిలిచ్చింది. వద్దు వద్దు అని చెప్పినా కానీ ఇప్పుడు సాక్ష్యం చెప్పడానికి ఆమె లేదులే, కాలం చేసింది. ఆ టైంలో వీళ్ళందరినీ పిలవాలా వద్దని సందిగ్ధంలో నేనుంటే మా అమ్మ అందరినీ పిలవండి, అందరికి చేయమని చెప్పింది ఆమె తరఫు వాళ్ళందరికీ. అంటే మా బావమరిదికి నాకు పడకపోయినా అతన్ని పిలవాల్సి వచ్చింది, మా అత్తమ్మని పిలవాల్సి వచ్చింది, మా మర్దల్ని పిలవాల్సి వచ్చింది, మా పెద్దమ్మ పిల్లగాళ్ళందరినీ పిలిచాను. పిలిచి వాళ్ళందరికీ చెప్పాను ఇది వివరణ, ఇది పరిస్థితి. వాళ్ళందరూ ఎంక్వైరీ చేసి కూడా అబ్బాయి వాళ్ళ ఊరు పక్కనే ఎంక్వైరీ చేసి కూడా అబ్బాయికి ఏం ఉద్యోగం ఉందని అబద్ధం చెప్పారు. ఎంక్వైరీ చేయమని వీళ్ళ మీద పెడితే వాళ్ళు ఎంక్వైరీ చేసి కూడా ఏది లేదు అని తెలుసుకొని మా అమ్మకి మంచి సంబంధం అని చెప్పారు. ఇక మా మీద పగలు ఎందుకు వస్తాయి అనే దానికి ఈ వీడియో ఇలా ఇలా వచ్చింది. అంటే ఇంకా తర్వాత మా అమ్మగారు చనిపోయే ముందు మా అమ్మ స్థలం మా పెద్దమ్మ రాసిమని వచ్చింది. దానికి నేను ఇప్పుడే రాపించుకుంటే రాపించుకుని అమ్మ బతుకున్నప్పుడు తర్వాత అయితే మేము రాసేయడం జరగదని చెప్పాము. దానికి మా పెద్దమ్మ చిన్న కొడుకు ఫోన్ చేసి నన్ను తిట్టాడు. అది ఆమె చేత రిజిస్టర్ కాలేదంటే ఆ మంచంలో ఉన్న ఆమె తీసుకెళ్ళి రాపించుకోవాలి చూశారు. అక్కడ వాళ్ళు మళ్ళా రెండోసారి శత్రువులు అయ్యారు. ఇది చెప్పాను కదా, కర్ణుడు సావుకి 1.25 లక్ష కారణాలు. కారణం లేకుండానే గత జన్మ శత్రువులు అనుకుంటా బహుశా. వీళ్ళందరూ కలిసి పగబట్టారు. ఇది కాదన్నట్టుగా ఇక సరే ఈ వాళ్ళు పగబట్టినట్టుగా మా అమ్మాయికి మ్యారేజ్ అవ్వటం, అబ్బాయి బంగారం తాకట్టు పెట్టుకోవటం, అది ప్రశ్నించిన మా అమ్మాయిని గెంటి వేయటం. సరే బంగారం తాకట్టు పెట్టుకున్న పర్లేదు, నన్ను బాగా చూసుకోమన్నా కూడా చూసుకోకుండా మళ్ళీ అదనపు కట్నం కోసం మమ్మల్ని వేధించడం, ఇవి జరిగింది. ఇవి నిజాలా కాదనేది నిరూపణ చేసుకునే శక్తి సామర్థ్యాలు మా దగ్గర లేవు. కాకపోతే ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, మంచివాడు మనం ధర్మంగా మనంతటా మనం ఎవరి జోలికి పోకపోయినా సమాజం మనల్ని ఎలా అంటాడిద్ది, వాళ్ళంతటా వాళ్ళు చనిపోయేటట్టు ఎలా చేసిద్ది అంటే, జనరల్గా దాడి చేసి చంపేస్తే కేసు శిక్ష పడింది చంపినోడికి. కానీ ఈ బంధువులందరూ ఒక ఏకమై ఒక కుటుంబాన్ని మీద నిందలు మోపించి చంపేస్తే ఏ శిక్ష ఉండదు, వాళ్ళందరూ వాళ్ళు ఆత్మహత్య చేసుకొని పోయినట్టుగా ప్రూవ్ అయిపోయింది, కేసు ఉండదు, వాళ్ళు తప్పించుకొని తిరగచ్చు. ఇది వీడియో రూపాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ మధ్యకాలంలో 5 సంవత్సరాలు గొడవలు అయిపోయినాయి. ఇంకా అదంతా మీకు గతంలో స్టోరీ చెప్పున్నాను నేను, ఇంకా తీసేయండి. ఈ మధ్య మా అమ్మాయికి డైవర్స్ పిటిషన్ వచ్చింది. దాంట్లో అభియోగాలు ఏంటంటే, యూట్యూబ్లో మా గురించి పెట్టి చేస్తున్నారు, అమ్మాయి హరాస్మెంట్ చేస్తుందని అతను నోటీసులు పంపించాడు. ఓకే, ఆ నోటీసులు వచ్చే టైంకి మాకు ఆరోగ్యం బాగలేదు, రిప్లై ఇవ్వటానికి మరి ఎట్లా టైం సెట్ చేసి ఇచ్చారో కానీ రోజు సాయంత్రం పూట 4 గంటలకు నోటీసులు వచ్చి రెండో రోజు కోర్టుకు హాజరు కావాలి. మాకు ఎవరిది ఎక్కడికి ఎప్పుడు పోలీస్ స్టేషన్కి, లాయర్ల దగ్గర, కోర్టులకు పోయి ఇంతవరకు నా జీవితం జరగలే 53 సంవత్సరాలు. ఏ మెట్టు అయితే ఎక్కకూడదు అనుకున్నానో, కరోనా టైం హాస్పిటల్కి పోకూడదు అనుకున్నా, కరోనా టైంలో హాస్పిటల్ బెడ్ మీద 8 రోజులు పనుకున్నా. పోలీస్ స్టేషన్కి పోకూడదు అనుకున్నా, పోలీస్ స్టేషన్ మెట్టు ఎక్కాల్సి వచ్చింది. ఇక కోర్టుకు పోకూడదు అనుకున్నా, కోర్టుకు కూడా ఎక్కాల్సి వస్తుంది. కానీ ఫైనల్గా ఒకటి చెప్తున్నానండి, అసలు ఈ మ్యాటర్ అంతా చూశారు కదా, అసలు మన సంబంధం లేని వ్యక్తులు మనం ఏదో ఎవరితో మాట్లాడలేక యూట్యూబ్ పెట్టుకొని లైవ్లు పెట్టుకొని కాలక్షేపం చేస్తున్నాం. ఒక ప్రణాళికాబద్ధంగా వీళ్ళందరూ కలిసి ఒక యూట్యూబర్ని అతన్ని మా దగ్గరికి పంపించి ఎంతోమందిని పంపించి తిట్టిస్తూ ఉన్నారు. ఆ తిట్టించడం వల్ల మాకు కూడా కోపం వచ్చి మేము కూడా తిట్టడం జరిగింది. తిట్టలేదని మేము ఒప్పుకో అంటాంలా, వాళ్ళు బండబూతులు తిడుతుంటే మన కోపం రాదండి, కోపం వచ్చి తిట్టడం జరిగింది. మనం తిట్టినవన్నీ సేవ్ చేసి పెట్టుకొని వాళ్ళ కామెంట్లు అనేది మనకి ఎన్నెన్ని కాపాడతాం, ఎన్నెన్ని సేవ్ చేస్తాం. సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇట్టటి కామనే కదని గమ్మును వదిలేస్తే ఒక యూట్యూబర్ చేత వీరు మరి వీళ్ళు డబ్బులు ఇచ్చి పెట్టిస్తున్నారో ఏదో మాకు తెలియదు. లేకపోతే అతనికి మాకేం శత్రుత్వం. అతనే మా లైవ్లోకి వచ్చి మా అమ్మాయిని మీది గొడవ నేను పరిష్కరిస్తానంటే, అన్నా నీది నువ్వు చూసుకున్నా, నువ్వు నీ భార్యను వదిలేసావు కదా, నీకు నీ భార్య గొడవ ఉంది, నీదే పరిష్కారం కనుక ఇప్పుడు మాదేట చేస్తాం, ఎవరితో వాళ్ళు కడుక్కుంటే సరిపోయింది అన్నమాట. దానికి అతను కోపతిరుగుడు అతను మా అమ్మాయి మీద వీడియో పెట్టాడు. ఇంక వీడియో పెట్టారికి మాకు లైవ్ రన్నింగ్ జరుగుతుంటే అతని గురించి వచ్చి మీ గురించి అతను అటు తిడతా తిడితే వీడియోలు పెట్టింటే కోపం మీద మేము నాలుగు మాటలు అన్నాం. అదంతా రికార్డ్ చేసి పెట్టుకుని ఇంకా దాన్ని కారణం చేసుకొని ఇంకా అక్కడి నుంచి మా మీద వీడియోలు పెట్టడం మొదలుపెట్టాడు. మేము ఒక వీడియో చెప్పాము, మాకు షుగర్లు బీపీలు ఉండి అనారోగ్య సమస్యలు బాధపడుతున్నాం, మీకు దండం పెడుతున్నాం నాయన, మా గొడవలతో మేము చేస్తుంటే మధ్యలో నీ గొడవ ఏంది అని నేను చెప్పినా కానీ అతను వినకుండా వీడియోలు పెట్టి తర్వాత ఒకరోజు ఆ వీడియోలు స్టాప్ చేశాడు. పెట్టే స్టాప్ చేసి సరే ఒకదగిపోయిన సమస్య అని చెప్పి మా గొడవ మేము చూసుకుంటున్నాం. ఆ తర్వాత మధ్యలో ఇంకొక అతను మా లైవ్లోకి ఒక ప్రణాళికబద్ధంగా అతను కొంతమంది కలిసి మా లైవ్లోకి వచ్చి మమ్మల్ని రెచ్చగొట్టి మేము తిట్టిన క్లిప్పులు తీసుకుని దాన్ని ఒక వీడియోగా తయారు చేసి మళ్ళీ అతని ఛానల్లో పెట్టాడు. సరే దానికి మేము స్పందించలేం. స్పందించకపోతే ఈ మధ్యకాలంలో మా అమ్మాయికి డైవర్స్ నోటీస్ వచ్చిన తర్వాత మా అమ్మాయి దాని గురించి ఆవేదన వ్యక్తపరచుకుంది యూట్యూబ్లో. ఆవేదన వ్యక్తపరచుకుంటే దాంట్లో అసలు ఏం జరిగింది, అసలు ఇంటికి ఎందుకు రావాల్సి వచ్చింది, అసలు ఫస్ట్ గొడవ కారణం ఏందని చెప్పుకుంటూ వచ్చే క్రమంలో అతని స్నేహితుడి పేరు చెప్పడం జరిగింది. ఇలా ఇతని వల్ల మేము ఇట్లా మా కాపురానికి చిచ్చు వచ్చిందంటే అతను సైబర్ క్రైమ్లో మా అమ్మాయి మీద ఫిర్యాదు చేసి వాళ్ళ ద్వారా పోలీసులు వాళ్ళ ద్వారా మాకు ఫోన్ చేయించారు. సరే చేపిస్తే ఆ లైవ్ ఆ రెండు వీడియోలు మేము తీసేయడం జరిగింది. ఇంకా అది అంతటితో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ మేడం గారిని అడిగాం, మేడం గారు మరి మాకు కూడా ఇట్నే పెడుతున్నారు కదా కంప్లైంట్లు, ఇట్లా గందరగోళంగా బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారంటే చట్టాన్ని మీరు చేతిలోకి ఎలా తీసుకుంటారు, మీరు కూడా పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చుకోండి, అంతేగాని చట్టాన్ని ఎవరు చేతిలోకి తీసుకోకూడదు అని మేడం గారు చెప్తే దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఇక ఈ నోటీసులు ఎప్పుడైతే వచ్చిందో అది ఎప్పుడైతే ఈ సైబర్ అయిపోయిన రెండో రోజు నుంచి ఒక యూట్యూబరు ఇక మా అమ్మాయి గురించి పచ్చిగా నన్ను తిడుతున్నాడు, మా అమ్మాయిని పచ్చిగా వ్యభిచారం చేపించి బతుకుతున్నామని దానికి కూడా దిగజారిపోయి కామెంట్లో కొజ్జ అని పెట్టి మా అమ్మాయిని అతని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు. అసలు అతనికి ఏం సంబంధమో నాకు అర్థం కావట్లేదు ఫస్ట్ నుంచి కూడా. అదేమంటే ఏదేదో అడ్డమా మీరు లైవ్లోకి వచ్చి వికలాంగుని తిట్టారంటే అర్ధరాత్రులు అపరాత్రులు ఫోన్లు చేసి చీరలు చూపించమంటే చూపిస్తారా? అతను వికలాంగుడని మనకు తెలుసా? అవతల పర్సన్ మనం కామెంట్ పెట్టేవాడు వికలాంగుడని మనకు తెలుసా? వాళ్ళు పెట్టే కామెంట్ని బట్టి ఇక్కడ స్పందిస్తాం. ఇంకా అవన్నీ ఇంకేదేదో అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఆ కారణాలు చూపిస్తూ మమ్మల్ని చిత్ర వదలకు గురి చేస్తున్నాడు గత 3-4 రోజు నుంచి. ఇక నిద్రలేని జీవితం గడుపుతున్నాం. అయితే ఇది నేను చెప్పాను కదా, బంధువులు పగబడితే పాము తాసుపాము కాటేసిన బతుకుతాము, కట్లపాము కాటేసిన బతుకుతాము, కానీ బంధువులు పగబడితే మటుకు మనం చనిపోయేదాకా వదిలిపెట్టరు. ఈ వీడియో చేయడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే లాస్ట్కి నా అంతటా నేను ఇక సావో రేవో అనే పరిస్థితికి వచ్చింది. మేము రాత్రి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. అది ఇంకా పూర్తిగా ఎస్ఐ గారు లేరు. ఇది ఇచ్చిన తర్వాత ఎందుకు చెప్తున్నానంటే రాబోయే పరిణామాల్లో మాకు న్యాయం జరిగిద్ది అన్యాయం జరిగిద్ది అనేది మాకైతే తెలియదు. కానీ మేము భూమి మీద మనిషి చనిపోయిన తర్వాత మాత్రమే నమ్ముతారు సమాజం కానీ ఏదైనా కానీ.
ఇది ఇంక ఫైనల్గా నేను న్యాయం జరిగినా జరగకపోయినా ఇంక సమాజంలో అనేది ఇక వీళ్ళ మనల్ని కాకుల్లాగా పొడుస్తుంటే మనం రోడ్డు మీద తిరగలేం. అంటే విలువలు ఉంటాయి మనిషికి. ఒక యూట్యూబర్గా చెప్పచ్చు, ఇలా ఇలా తప్పని చెప్పచ్చు. కానీ ఇటు పేర్లు పెట్టి బండబూతులు తిడతా ఈ ఈ వీడియోలు పెట్టడం తప్పు. లైవ్లు అంటావా, లైవ్ కాసేపు రన్ అయితే తర్వాత తీసేస్తుంది. పబ్లిక్ వీడియోలు పెట్టి ఒక ఆడపిల్లని ఇష్టం వచ్చినట్టుగా వ్యభిచారం చేస్తుంది, భర్తను వదిలేసింది, వదిలే నోటీసులు పంపించింది వాళ్ళు. అదే మా అమ్మాయి నోటీసులు మేము కానీ నోటీసులు పంపిస్తే ఇట్నే అంటారని చెప్పి మేము వాళ్ళ నుంచి డబ్బు కూడా ఆశించకుండా సైలెంట్గా ఉన్నాం. వాళ్ళే నోటీసులు పంపించారు, వాళ్ళు పరిష్కారానికి రాలేదు, రాజీకి రాలేదు, తప్పులన్నీ మా మీద అన్నారు. మేము ఏదైనా ఇట్నే నోటీసులు కానీ ఇచ్చినట్లయితే మా బంధువులందరూ కూడా అప్పుడు కూడా మమ్మల్ని తప్పు అంటారని చెప్పి మేము సైలెంట్గా ఉన్నాం, శక్తి సపోర్ట్ లేక. అయితే ఇక మాకు ఈ మధ్య ఈ కంగారులో ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ మేము ఏదన్నా అంటే దాన్ని రికార్డ్ చేసి అతను మళ్ళీ వీడియోలు పెడుతున్నాడు. మా అతను తిడుతున్నాడని చెప్పి మనం కూడా తిట్టామనుకో, రికార్డ్ చేసి వీడియోలు పెడుతున్నాడు తెలివిగా. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఈ సోషల్ మీడియా మరి చర్య, సోషల్ మీడియాలో ఎట్టంటే అట్ట మాట్లాడచ్చు అని కొంతమంది అంటున్నారు. మరి మాట్లాడుతుంటే ఇంక వ్యక్తిగత విషయాలు ఎట్టంటే అట్ట మాట్లాడి నోటికి ఏదో వస్తే అది మాట్లాడితే మరి చట్టం చూస్తూ ఊరుకుంటుందా లేకపోతే న్యాయం చేసిద్దో చూద్దాం. కాకపోతే ఒకటి, నేనైతే పోరాడతా, ఫైనల్గా పోరాడతా. కానీ ఈ పోరాడే క్రమంలో ఇప్పుడు మనకి ఏ పూటకు అప్పుడు పని చేసుకొని బతికోవాలి. ఈ పోరాడే క్రమంలో మనం కానీ పోరాడలేకపోతే ఏదైనా మాకు ఏదైనా జరిగితే మా అమ్మాయికి కానీ నాకు కానీ, ఎందుకంటే ఇంక పోరాడే శక్తి సామర్థ్యాలు మా దగ్గర లేవు. ఇప్పుడు నాకు బీపీ షుగర్లు అన్నీ ఉండే, ఇప్పుడు మనకన్నీ సపోర్ట్ లేదు. <laughs> సమాజంలో ఈ గొప్ప గొప్ప ఎవరు తెలిసిన వాళ్ళు పరిచయం ఉన్న వాళ్ళని ఏదైనా ఆపద సమయాల్లో మేము నీకేదైనా అవసరమైతే ఫోన్ చేయమంటే ఒక వ్యక్తి 2 సార్లు ఫోన్ చేసి, అయ్యా మాకు పోలీస్ స్టేషన్ దాకా పోవడానికి భయము, కొంచెం అక్కడ దాకా వచ్చి కొంచెం మా తరఫున చెప్పండి సార్ అని చెప్తే మా ఫోన్ నెంబర్ బ్లాక్ చేశాడు. సరే ఇంకొక లాయర్ గారి దగ్గర పోయి బతిలాడుకుంటే అతను నేను బిజీగా ఉన్నాను అని అన్నాడు. సరే వాళ్ళు బిజీ వాళ్ళు మన కాదంటలేదు, కానీ ఆపద సమయాల్లో మటుకు ఎందుకంటే ఇది ఇటు 3 రోజుల నుంచి ఈ ప్రాసెస్ జరుగుతుంది. అతనేం వీడియోలు రెగ్యులర్గా మా మీద అట్టంటే అబండాలు మోపుతూ అతని ఇష్టం నోటికి ఏదైతే అది మాట్లాడి పెడుతున్నాడు. ఇంకా లైవ్లు పెట్టి మమ్మల్ని ఇష్టం వచ్చేట్టు తిడతా ఉన్నాడు. ఇక ఇక ఆపించాలంటే ఇంకా మాకేం మార్గం లేక రాత్రి అయితే పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ రాసి ఇచ్చి వచ్చాం. ఇంకా వాళ్ళు తీసుకోలేదు, ఎస్ఐ గారు లేరంట, రేపు ఉదయం తీసుకుంటారంట. జరగబోయే పరిణామాలు ఏంది అనేది మా అమ్మాయికి నోటీస్ పంపించిన తర్వాత ఇంక వాళ్ళు ఎట్టయినా మాట్లాడచ్చని వాళ్ళ ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నారు. అంటే ఇంక ఈ అమ్మాయి మానసికంగా ఈ అమ్మాయిని అంటే వాళ్ళ ఇగో ఎందుకు హర్ట్ అయిందంటే అమ్మాయి దగ్గర బంగారం లాగి అదనపు కట్నం లాగాలనుకుంటే మా దగ్గర లేదు. లేకపోయేసరికి మేము అబ్బాయి నువ్వు సాక్కుంటే సాక్కో, లేకపోతే పంపించేస్తే మా కూతురు మాకు భారం కాదన్నమాట వాస్తవమే. మేము ఇంకేం పరిష్కారం చేయాలి? అతను అల్లుడిని సాకాలంటే మా దగ్గర మాకు ఏ పూటకు అప్పుడు పని చేసుకునే వాళ్ళమి. అతనే అంటున్నాడు కదా లేబర్ అది ఇది అని అంటున్నాడు కదా. అవును నేను డైలీ లేబర్ని, ఏ పూటకు అప్పుడు పని చేసుకు కోటీశ్వరుని చెప్పాలా? ఇక ఇక మేము జనాల మనస్తత్వాలు ఎట్టంటే మన లైవ్లోకి వచ్చి మన దగ్గర మంచిగా కామెంట్లు పెట్టేవాళ్ళు వాళ్ళ మనస్తత్వాలు అవతలకు పోయి వాళ్ళు అక్కడ మన గురించి బ్యాడ్గా మాట్లాడడం జరుగుతుంది. అంటే ఇది సమాజ లక్షణం అనుకోండి.
అవతల వాడి బాధ, చనిపోతే అయ్యో పాపం అంటారు వీళ్ళు సమాజంతో పోరాడలేక చనిపోయారని. కానీ మాలాంటి వాళ్ళు ఏ సపోర్ట్ అండదండ లేని వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుని సూసైడ్లు చేసుకుని చనిపోవడానికి గల కారణాలు ఇవన్నీ చెప్తున్నా. బంధువుల పక్క ఎంత భయంకరంగా ఉంటుంది అనేది ఒక యూట్యూబర్ని తయారు చేసి అతను డబ్బులు ఇచ్చి అతని ద్వారా మాకు ఉన్నాయి లేని అభాండాలని మా మీద మోపి మా అంతటి మేము ఆత్మహత్య చేసుకోపోయి చచ్చిపోయేదని కారకులు అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే రాబోయే రోజులు చెప్తున్నా కదా, మాకు ఏదైనా జరిగితే మా అమ్మాయికి ఎవరికైతే ఇచ్చేసామో ఆ అబ్బాయి కానీ వాళ్ళ తల్లిదండ్రులు, అతని స్నేహితులు కూడా ఈ మధ్య మాకు ఒక ఇది మా మీద కంప్లైంట్ చేశాడు. వీళ్ళు కారకులు, ఒక విధంగా మనస్తాపానికి కారకులు. ఆ తర్వాత మా బంధువులు, అదే మా బావమరిది బాగా కక్ష కట్టి ఉంటాడు మా మీద. ఆ తర్వాత మా పెద్దమ్మ పిల్లకాయలు రెండో అబ్బాయి ఒకసారి నాకు వార్నింగ్ ఇచ్చి ఉంటాడు. వీళ్ళందరూ తెర వెనక నడిపిస్తున్నారు కథ. ఇకపోతే ఇప్పుడు ఎవరైతే యూట్యూబర్ ఉన్నాడో మెయిన్ కారకుడు అతనే అవుతాడు. ఎందుకంటే వీళ్ళందరితో ఒక ఎత్తు అయితే అసలు ఇతనికి మాకు సంబంధం లేదు. ఆ యూట్యూబర్ పేరు కూడా రాసి మేము కంప్లైంట్ చేసాము. ఒకవేళ మాకు ఏదన్నా అయితే మటుకు దీని కారకులు మెయిన్ మొదటి మెయిన్ కారకుడు యూట్యూబర్. ఆ యూట్యూబర్ పేరు అనేది మేము ఇక్కడ చెప్పొచ్చు చెప్పకూడదు. అతని కంప్లైంట్ రాసి ఇచ్చాము. మా వీడియోలు ఎవరు పెడుతున్నారో మీ అందరికీ తెలుసు. ఇతనే వీళ్ళే కారణం అవుతారు. అంటే ఇది నేను బెదిరించడానికో భయపెట్టడానికో చెప్పట్లేదు. ఎందుకంటే మేము పోరాడతాం, మా దగ్గర సపోర్ట్ లేదు. అందువల్ల వాళ్ళు ఇష్టం వచ్చిన ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నారు. సపోర్ట్ లేదు కాబట్టి ఇక మేము వీడియో ద్వారా తెలియపరుచుకుంటున్నాం. మా సబ్స్క్రైబర్లు అందరూ మమ్మల్ని ఇక నమ్మమని నేను చెప్పట్లేదు. నమ్మకం అపనమ్మకం అనేది మనిషి బతికుండేది చెల్లుబాటు కాదు. మనిషి పోయిన తర్వాతే నమ్ముతారు కదా, ఒకవేళ ఏదైనా జరిగితే. అందుకు ఈ వీడియో మూలంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఇది ఇక పోలీస్ స్టేషన్ పోలీస్ వారు చర్యలు తీసుకుంటారా లేదా అనేది, పోరాడగలిగే శక్తి ఉంటే పోరాడతాం, పోరాడలేకపోతే దేవస్థానాలు తిరిగాం, టెంపుల్స్ తిరిగాం, అన్ని సాట్లకు తిరిగాం. కర్మ అనేది ఇక్కడ ఒకటి ఉంటుంది. ఆ కర్మానుసారం మన జీవన విధానం అనేది నడుస్తుంటుంది. నాకు 55 సంవత్సరాల మృత్యుభయం ఉందని జ్యోతిష్కులు చెప్పారు. నాకు 54. చూద్దాం అది నిజమైందో. మరి ఒకవేళ అది నిజమైందనుకో, సమాజం ద్వారా చంపబడిన కుటుంబం, సమాజానికి బతకలేక, అంటే సంపాదించుకోలేక కాదు, సమాజంలో ఎదుర్కోలేక, సమాజానికి లొంగి బతకలేక, వాళ్ళ ఇష్ట ప్రకారం బతకలేక చనిపోయినట్టు వ్యక్తి కింద గుర్తుకొస్తాం. ఒకవేళ బతకగలిగితే సమాజంలో ఒక ఆదర్శంగానే బతుకుతాం. ఇది ఈ ఒక వేదంతో చెప్పుకునే వీడియో. దయచేసి మా గురించి అభాండాలు ఏవి మోపుతున్నారో వాటిలో న్యాయ అసలు మధ్యవర్తికి అతనికి అవసరం ఏందో నాకు అసలు అర్థం కాలేదు. అది మీరందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇది సోషల్ మీడియాలో ఇంకేం చేస్తాం, ఎవరు దిక్కులేని వాళ్ళు సోషల్ మీడియాలో చెప్పుకుంటాం. ఎంటర్టైన్మెంట్ అనుకోండి, ఒక ఆవేదన అనుకోండి. రేపు ఎట్టా ఏదైనా జరిగితే న్యూస్లో వస్తుంది, అన్నింటిలో వస్తుంది. కానీ బతికుండగా మటుకు మనం బతికుండగా ఏది ఏ న్యూస్కి చేసినా, ఎవరికి ఫోన్ చేసినా ఎవరు సహకరించరు, స్పందించరు. సామాన్యుడి పరిస్థితి. ఎందుకంటే పోలీసు వారికి ఇచ్చాం, కంప్లైంట్ తీసుకున్నారు, వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇక వాళ్ళు చర్యలు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. చర్యలు తీసుకొని మా గురించి మేము చర్యలు తీసుకోవడం అంటే మా గురించి వీడియోలు పెట్టద్దని చెప్తున్నాం.
అతనికి అసలు సంబంధం లేని వ్యక్తి. ఇప్పుడు మాకు ఎవరైతే గొడవ ఉన్నారో వాళ్ళు మా గురించి ఏదన్నా అన్నా అది ఓకే. మూడో వ్యక్తికి అయితే ఏం తెలుసని మా గురించి మాట్లాడతాడు? అసలు మా గురించి ఏం తెలుసని మాట్లాడతాడు చెప్పండి? ఇది ఒకటే గమనించాల్సింది కోరుకుంటున్నాం. Thank you friends. Survey జన సుఖినో భవంతు. కానీ న్యాయం ధర్మానికి కష్టాలు ఎక్కువ, అబద్ధాలకి నీతికి నిందలు ఎక్కువ, అబద్ధానికి బంధువులు ఎక్కువ. ఇది నేను చెప్పదలుచుకుంది.